HBN టీవీకి స్వాగతం. ప్రమాదాల బారిన పడకుండా ఎంతో విలువైన ప్రాణాలను కాపాడుకునేందుకు వాహనాలు నడిపే సమయంలో ప్రతి ఒక్కరూ విధిగా హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించాలని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క సూచించారు. నిర్లక్ష్యం, బాధ్యతారాహిత్యం కారణంగా రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుని ఎంతో మంది నిండు ప్రాణాలు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలను పురస్కరించుకుని జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో సోమవారం జిల్లా కేంద్రంలోని రవాణా శాఖ కార్యాలయంలో శిరస్త్రాణం ధరించాల్సిన ఆవశ్యకతపై ప్రజల్లో అవగాహన పెంపొందించేందుకు చేపట్టిన కార్యక్రమంలో రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచందర్లతో కలిసి హెల్మెట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ హెల్మెట్ ధరించకుండా వాహనాలు నడపడం వల్ల ప్రమాదాలు జరిగిన సమయాల్లో విలువైన నిండు ప్రాణాలను కోల్పోతున్నారని అన్నారు. ఈ సందర్భంగా రవాణా శాఖ అధికారి మాట్లాడుతూ జిల్లాలో నెల రోజుల పాటు విస్తృత స్థాయిలో కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల్లో చైతన్యం తీసుకువస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా రవాణా శాఖ అధికారి శ్రీనివాస్, డీఎస్పీ రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
అర్థ కామ మోక్షాలను తెలియపేశాలకు లోనై ఆవేశానికి అడ్రస్ గా మారి శాంతానికి స్థానము లేక.
సందర్భంగా మరి ములుగులో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఆర్టీఏ శ్రీనివాసరావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి కలెక్టర్ గారికి, డిఎస్పీ గారికి, చందర్ గారికి, అశోక్ గారికి, ఆర్టీఏ మా సోదరుడు నూతనంగా ఎన్నిక చేయబడ్డటువంటి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా అక్కడ ముగ్గురు ముగ్గురు కూడా ఎక్కుతారు. చాలా మందికి పర్ఫెక్ట్ గా డ్రైవింగ్ రాని వాళ్ళు కూడా వచ్చి రోడ్డు మీద వస్తారు. నిన్న మేము ఎక్కడ పోతున్నాం, ఆ రోడ్డు దాటుతున్నాడు, అసలు ఇటు చూస్తలేడుగా, ఆయన అడ్డం వచ్చేసిండు. ఇక్కడ నుంచి చక్కగా డైరెక్ట్ ఎక్కుతుంటారు రోడ్డు, అటు నుంచి ఏం బండి వస్తుంది, ఇటు నుంచి ఏం పోతున్నాడు, అక్కడ ఏదో ఆగిండ్రు. అది ఆగే పద్ధతిలో ఆగే బ్రేక్లు వేసుకోవాలి. అట్లా కాకుండా సడన్ గా బ్రేక్లు వేస్తాం, సడన్ గా మనకు బర్రెలు అడ్డం వస్తాయి, గేదెలు అడ్డం వస్తాయి, బైకులు అడ్డం వస్తాయి, లేదా ట్రాఫిక్ పోలీసు ఉంటారు, లేదా ఇది ఉంటది. ఎవరు కనబడ్డా మన పద్ధతిలో మనం నిదానంగా పోతే ఏం కాదు. కాబట్టి ఇప్పుడు మనం ఏమనుకుంటాం, రోడ్లు మంచిగా నున్న ఉంటాయి కాబట్టి ఇంకా స్పీడ్ గా తొక్కునా కొద్ది బైక్ తొక్కాలనిపిస్తుంది కొంతమందికి. కానీ అది ఎక్కడ బ్రేక్ అవుతుందో ఆ లైఫ్ మొత్తం కూడా బ్రేక్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ యొక్క రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా ఒక ప్రతిజ్ఞ లాగా చేసుకోవాలి. ఎస్, మీరు కూడా అవేర్నెస్ పెట్టాలి, ఆటో డ్రైవర్లతోటి కానీ లేదా బస్ డ్రైవర్స్ తోటి కానీ, మళ్ళా అందరూ రోడ్ ఎక్కే ప్రతి వాహనదారులకు అవగాహన ఉండాలి. రోడ్ ఎక్కగానే ఎలాంటి రూల్స్ పాటించాలి, ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఇదన్నీ కూడా మనం చూడాలి. మన తప్పుకు కూడా ఇతరులు బలవుతారు. మొన్న ఇద్దరు ముగ్గురు పోలీసులకు కూడా గాయాలై కుట్లు పడ్డాయి.
డ్రైవింగ్ చేసిన ఆయన ప్రాణం పోయింది, ఇటు వీళ్లకు దెబ్బలు తగిలినాయి. అంటే వాళ్ళకి సంబంధం లేదు, ఇక్కడెక్కడో పక్కన నిలబడ్డారు, ఆయన వచ్చి ఇటు గుద్దేసిండు. ఇట్లాంటివన్నీ కూడా అవుతున్నాయి. మన రోడ్ల మీద చూస్తుంటే ఆ బండి పోతుంటది, సడన్ గా ఇంకోరు వస్తారు, ఒకదాన్ని యాక్సిడెంట్ అయితే నాలుగు బండ్లకు ఎఫెక్ట్ అవుతా ఉంటది. ఇట్లాంటివి కూడా ఉంటాయి. తర్వాత బండి మీద కూడా ఖచ్చితంగా ఇద్దరి కంటే ఎక్కువ ఉండకూడదు. డ్రింక్ అనేది అసలే చేయకూడదు. ఫోన్లు మాట్లాడకూడదు. ఫోన్లలో ఎక్కువ సెల్ ఫోన్ తోటి, ఈ ఫోన్లతోటి కూడా ఇబ్బంది అవుతా ఉంటది. మీరు సడన్ గా డ్రైవ్ చేస్తా అంటే స్పీడ్ లో ఉంటారు, ఏదో సడన్ గా మ్యాటర్ వస్తుంది, అవునా అని ఇట్లా షాక్ అయ్యే వార్త ఉంటది. ఇట్లాంటి టైంలో కూడా ఇబ్బంది అయితే ఖచ్చితంగా ఫోన్ వస్తే బ్రేక్ చేసుకొని అది లిఫ్ట్ చేసి మాట్లాడి మళ్ళీ స్టార్ట్. ఏం కాదు, ఒక అర్ధ గంట లేట్ అయితే, ఒక 10 నిమిషాలు లేట్ అయితే అంతే తప్ప ప్రాణాన్ని పొడగొట్టుకునేంత పెట్టాల్సినంత అవసరం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ఈ రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా, మాసోత్సవాల సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఇంకో నలుగురికి తెలియజేయాలి. ఖచ్చితంగా ఈ రోజు ఒక్కడే కాకుండా ఎంతమందికి లైసెన్స్లు ఉన్నాయో మన జిల్లాలో, అవసరమైతే మండలాల వారీగా రెండు మూడు మండలాలకు కలిపి ఒక ప్రోగ్రాం పెట్టి అందరినీ అవేర్నెస్ చేయాలి. లైఫ్ మీద నమ్మకం.